Hello friends, welcome to Hanshu's Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో రవ్వ అప్పాలు ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. రవ్వ అప్పాలకి ముందుగా ఒక కప్పు రవ్వని, ఒక కప్ షుగర్ని, వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని ఒక బౌల్లో తీసుకొని మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వని షుగర్ని తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని తీసుకొని బాగా మరిగించాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు అందులోకి కలుపుకొని పెట్టుకున్న రవ్వని వేసుకోవాలి. అది కలుపుతూనే ఉండాలి. రవ్వ ఉడికేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. రవ్వ ఉడికేటప్పుడు ఆగకుండా కలుపుతూనే ఉండాలి. మనం కలపకుండా ఉన్నట్లయితే అడుగంటుతుంది. ఈ రవ్వని కాస్త నెయ్యి వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించాలి. రవ్వ చల్లారాక ఒక బౌల్లోకి తీసుకొని అందులో నుంచి చిన్న చిన్న బాల్స్గా చేసుకుంటూ అప్పాల మాదిరిగా ఒత్తుకోవాలి. నేను ఇప్పుడు చూపిస్తున్నట్టుగా రెండు చేతుల మధ్యలో చిన్న బాల్ని తీసుకొని అప్పాల మాదిరిగా ఒత్తుకోవాలి. అప్పాలు ఈ సైజులో ఉంటే సరిపోతుంది. అన్ని అప్పాలని కూడా ఇదే విధంగా చేసుకొని మరుగుతున్న నూనెలో వేయించాలి. అప్పాలను వేయించేటప్పుడు ఎప్పుడు కూడా వేయగానే కలపకూడదు. కాసేపు వేగిన తర్వాత వాటిని టర్న్ చేసుకోవాలి. అప్పాలు తీసేటప్పుడు నూనెని గట్టిగా వత్తుకొని పక్కకు తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా ఉన్న పిండిని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ అప్పాలు ఒకవేళ వాటర్ ఎక్కువైతే గనక నూనెలో విరిగిపోతాయి. అప్పాలు బాగా వేగాక విరిచి చూస్తే ఈ విధంగా ఉండాలి. Okay friends.